వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో అందుబాటులోకి తెచ్చిన సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కోరారు. వివిధ వర్గాల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోందని అన్నారు. అర్హులైన వారందరూ కేంద్ర ప్రభుత్వ పథకాలతో ప్రయోజనం పొందాలనే ఆకాంక్షతోనే వికసిత్ భారత్ కార్యక్రమం అమలవుతుందని పేర్కొన్నారు. హైదరాబాద్లోని కాచిగూడ, నింబోలి అడ్డా, బోరబండలో జరిగిన వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల ఫలాలను ప్రజలందరికీ చేరవేయటమే వికసిత్ భారత్ ధ్యేయమన్నారు. ప్రధానంగా బ్యాంకు రుణాలు, PM Jan Aushadhi, Aadhaar updation, PM Ujjwala Yojana, Atal pension Yojana వంటి వాటిపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్టు చెప్పారు.
దేశంగా ఎదగాలని, దేశ ప్రజలందరినీ సంఘటితం చేసేటువంటి విధంగా దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము గత 9 సంవత్సరాలుగా చేపట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు సాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్కరికి అందాలనేటువంటి సంకల్పంతో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పేరుతో మోడీ గ్యారంటీ వ్యాన్స్ అన్ని బస్తీల్లో, అన్ని గ్రామాల్లో దేశమంతా తిరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు మరి హైదరాబాద్లో నింబోలడ్డలో ఇదే రకమైనటువంటి కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా పేదవాళ్ళకందరికీ కూడా మరి బ్యాంకులకు సంబంధించినటువంటి రుణాలకు సంబంధించినటువంటి వివరాలు తెలియజేయడము, ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేయడము, మెడికల్ క్యాంపు నిర్వహించడము, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కావలసినటువంటి అవసరాల విషయంలో తెలుసుకోవడము, ఈ రకంగా దేశమంతా కూడా మరి కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. మనకందరికీ తెలుసు, ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేసి మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి మెజార్టీ సీట్లు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని బలపరచాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నాం.